సతమతం అవుతున్నాం. ఇప్పుడు పండగ ముందట గిరాకీ పెట్టుకొని లక్షల లక్షలు స్టాక్ పెట్టుకొని లైట్లు లేకపోతే ఏం సంగతి? మా బతుకులేం కావాలి? లక్షల రూపాయలు స్టాక్ పెట్టుకొని పదివేలు నువ్వు ఎక్కడైనా గుమాస్తా పని చేసినా కూడా పదివేలు ఇస్తారు. బుక్కడు తిని నైట్ రాత్రి ఎనిమిది వరకు పడుకోవచ్చు. ఈ కష్టం పోతుంది, ఈ పెట్టుబడి పోతుంది, అంత పోతుంది.
అంటే ఇప్పుడు
ఈ లైట్ లైనా ఆ లైట్ లేదు, ఏ లైట్ లేదు.
ఎన్ని రోజులు లైట్ రాక?
పది రోజులు అవుతుంది.
ఆహా. మరి ఎట్లా మరి?
ఎట్లా అంటే ఈ గవర్నమెంట్కి ఇట్లున్నది. మరి ఏం చేస్తాం మరి? ఎవరిని అడిగినా గదే సమాధానం.
ఇగో ఇక్కడ సెల్ ఫోన్ లైట్ వెలుగులో వ్యాపారం చేసుకుంటా ఉన్నారు, లైట్లు లేక.
ఈడ మొగోళ్ళు గుద్దుకొని చస్తారు.
అమ్మా, లైట్లు వస్తలేవా?
లైట్లు ఇవ్వటి రెండు రోజులు మూడు రోజులు అవుతుంది, లైట్లు వస్తలేవు, ఏం వస్తలేవు. మరి ఎందుకని బంద్ చేసిర్రో కూడా తెలుస్తలేదు.
ఆ, మరి పండుగ పూట ఎట్లా?
ఇక్కడ బ్యారేజ్ చేస్తుర్రని బంద్ చేసిర్రని చాలా మంది అంటుండ్రు, కానీ మాకైతే తెలియదు.
ఆహా.
ఇక్కడ మీటింగ్ జరిగిన రోజు వచ్చింది, ఇంకా ఆ తర్వాత నుంచి రావట్లేదు.
ఆ. అవి మీటింగ్ లైట్లు, అవి వాళ్ళు వేసిన లైట్లు మీరే వేయలే అవి.
ఇక ఎవరేసిరో కానీ అప్పుడే వచ్చినాయి, అప్పుడు కూడా ఈ లైట్లు వచ్చినాయి, దాని తర్వాత ఇక వస్తలేవు.
ఆ.
ఎన్ని రోజులే? ఆహా. ఎన్ని రోజులైనాయి లైట్ రాక?
వారం రోజులు అవుతుంది.
మరి ఎట్లా వారం రోజుల నుంచి మరి?
ఇక వారం రోజులు ఇక లైట్లు వేసినప్పుడు అనుకుంటాం.
అంటే ఇప్పుడు ఈ రోడ్డు పంట మొత్తమే లేవా?
మొత్తమే లేదు. అప్పుడప్పుడు వస్తానే పోతాను, వస్తాయి ఇక వస్తాయి పోతాను.
ఆహా. మరి ఎట్లా మరి?
కింద కింద లైట్లు ఉన్నాయి కానీ తీసేసారు. ఇక్కడ చౌరస్తాలో మొత్తం చిమ్మ చీకటి, ఎప్పుడు చిమ్మ చీకటే ఉంటుంది. చౌరస్తాలో మాత్రం మొత్తం చిమ్మ చీకటి.
సోదరులారా, ఈరోజు జనగామ పట్టణంలో నడి ఒడ్డులో ఉన్నటువంటి నెహ్రూ పార్క్ సెంటర్లో ఈరోజు చిమ్మ చీకటి అలుముకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఈరోజు వారం రోజులుగా ఇక్కడికి వెళ్ళి మొదలుకుంటే పోలీస్ స్టేషన్ వరకు పదకొండు లైట్లు మరియు సెంటర్ లైట్ కూడా రావడం లేదు. ఈరోజు పండుగ పండుగ వాతావరణం ఉన్నది. చిరు వ్యాపారులు లక్షల రూపాయలు పెట్టి మాలు తెచ్చుకున్నారు. ఆ మాలు అమ్మడం కోసం చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇది రద్దీగా ఉండేటువంటి ప్రాంతం, ఎందుకంటే రైల్వే స్టేషన్, ఇటు గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి చౌరస్తా బస్ స్టాండ్ పోవడం కోసం కాబట్టి రద్దీగా ఉండేటువంటి ప్రాంతం. మరి ఇటు రద్దీగా ఉండేటువంటి ప్రాంతం, ఇటు బ్యాంకులు, ఇటు ఫంక్షన్ హాలు, దాంతోపాటు ఇటు గవర్నమెంట్ హాస్పిటల్ పోయేటువంటిది, దాంతోపాటు రైల్వే స్టేషన్, పోలీస్ స్టేషన్, కాబట్టి దాంతోపాటుగా మరి చౌరస్తా బ్రిడ్జి దగ్గర నుండి చాలా వాహనాలు చాలా ఫాస్ట్గా వచ్చేటువంటిది ఉంటుంది. కాబట్టి దీనివల్ల చాలా వరకు బండ్ల లైట్ల ద్వారా వెళ్ళేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే మున్సిపల్ చైర్మన్ గారు అసమర్థతను వీడి రాత్రిపూట కూడా ఈ ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్న సిపిఎం అడుగుతా ఉన్నాం. దీంతో పాటుగా మరి దేవిటేట నుంచి మొదలుకుంటే ఎల్లమ్మ గుడి దాకా కూడా లైట్లు రావడం లేదని చెప్పేసి ప్రజలు చెప్తారు. ఇప్పుడు మేము వెళ్ళి చూసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. దాంతో పాటుగా ఏకశిల నుండి మొదలుకుంటే, ఏకశిల కాలేజీ నుండి మొదలుకుంటే ఇక్కడ మరి చౌరస్తా వరకు ఇక్కడ ఇక్కడ వరకు కూడా లైట్లు రావటువంటిది ఉన్నది. దాంతో పాటుగా సిద్దిపేట రోడ్డు కోర్టు కోర్టు నుండి మొదలుకుంటే ఆ గడ్డ వరకు కూడా లైట్ రావటువంటిది ఉన్నది. కాబట్టి తక్షణమే మున్సిపల్ అధికారులు కానీ అదే రకంగా చైర్మన్ గారు మత్తు వీడి మత్తు వీడి లైట్లు వేయాలని చెప్పేసి సిపిఎం డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రజలందరినీ ఐక్యం చేసి రేపు రాబోయే రేపు పెద్ద ఎత్తున మున్సిపల్ ముందు ఆందోళన చేపడతామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. కార్తీక మాసం పండుగ కాబట్టి రేపు ఎల్లుండి రెండు రోజులలో కనుక లైట్లు కనుక వేయకపోతే దీపాలు పెట్టుకొని సిపిఎం పార్టీగా నిరసన తెలుపుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.